ఒక విషయం మాట్లాడుకుందాం. ఇది క్యాప్టెన్సీ టాస్క్లో వీళ్ళందరూ అన్ అంత వీడియో చూపించిన తర్వాత కూడా ఇంకా శ్రీజ, ప్రియ, మర్యాద, మనీష్, ఇంకా ఈయన పవన్ వీళ్ళందరూ ఎవ్వరికి వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి చూస్తున్నారు. ఆల్రెడీ రెండుసార్లు వీడియో ప్లే చేశారు, అయినా కానీ వీళ్ళు అక్కడ కూడా తప్పని ఒప్పుకోవట్లేదు. ఆమె క్యాప్టెన్సీ టాస్క్లో వీడియో ప్లే చేసి నాగార్జున గారు చూపించారు. సరే, నాకు బన్నీ గారు స్టాప్ స్టాప్ అన్న తర్వాత పూసారు అన్నట్టు తనకి అనిపించింది, రీతు చౌదరికి అనిపించింది, ఇక్కడ కూర్చున్న కామనర్స్ కూడా అనిపించింది. ఆ తప్పు ఎలిమినేట్ ఎలిమినేట్ అని ఎలిమినేట్ చేసేసారు ఆ గేమ్ నుంచి. సో అదే వీడియో ప్లే చేసినప్పుడు మనం స్టాప్ స్టాప్ అన్నప్పుడు కూడా డీమాన్ పవన్ అయితే పూసాడు. ఇది వీళ్ళకి కనిపించలేదంట. కనిపించలేదు కదా, కనిపించింది, కళ్ళు నెత్తికెక్కాయి అంతే. అక్కడ చెప్పరు, చెప్తే మళ్ళీ ఎక్కడ మనం సపోర్ట్ చేసామని అనుకుంటారో వీళ్ళందరూ కావాలని అంటే తెలుస్తుంది, ఈజీగా తెలుస్తుంది. నేను చూడలేదు సార్, మేము పక్కన ఉన్నాం సార్, సైడ్ ఉన్నాం సార్, మాకు కనిపించలేదు, ఇవన్నీ నంగనాచి కబుర్లు చెప్పారు. ఇవన్నీ బుల్షిట్ రీజన్స్ ఇవన్నీ. ఎందుకంటే అంత ఆమెకి ప్రతి ఒక్కటి కనిపిస్తుంది, ఎక్కడ ఎవరు ఏం చేస్తారు, ఏ థమ్స్అప్ దొబ్బుతారు, నా ఆరెంజెస్ ఎక్కడ పెట్టుకుంటారు, ఏంటి, ఏ టైంకి తీస్తారు, చాక్లెట్లు ఎక్కడ ఉంటాయి, ఇవన్నీ కనిపిస్తాయి. కానీ ఆ కెప్టెన్సీ టాస్క్లో అనేది డీమోన్ పవన్ స్టాప్ అన్న తర్వాత పూసింది అయితే కనిపించలేదు. ఇది నాకైతే వీళ్ళందరూ కావాలని చేస్తున్నారు. ఎందుకంటే ఆడ అడగరేమో, మేము చేసిన కరెక్టేమో అనుకున్నారు. కానీ నాగార్జున గారు సాటర్డే వచ్చి అడుగుతారని నాకు తెలియదు కదా. సో అందుకనే ఇప్పుడు ఇట్లా కవర్ చేశారు, మేము సైడ్ ఉన్నాం సార్, కనిపించలేదు సార్ అని. ఇది నేనైతే యాక్సెప్ట్ చేయను, ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పే. వాళ్ళు నిన్న కూడా అబద్ధమే చెప్పారు, సాటర్డే ఎపిసోడ్లో కూడా వాళ్ళు కావాలని వాళ్ళు వాళ్ళు కవర్ చేసుకోవడానికి అబద్ధం చెప్పారు, మాకు కనిపించలేదు సార్, మేము సైడ్ ఉన్నాం సార్. శ్రీజ కూడా అంతే, మేము అంతగా పట్టించుకోలేదు అన్నట్లు చెప్పింది. మేము గేమ్ ఆడుతున్నాము పట్టించుకోలేదు, సో సైడ్ ఉన్నాం కాబట్టి మాకు కనిపించలేదేమో అది. ఈ ప్రియ బిహేవియర్ అయితే ప్రతి దానికి ఇంతే ఉంది. వాళ్ళు ఆల్రెడీ అడిగారు, మీరు చేస్తే కరెక్టా, మీరు కలిసి గ్రూప్గా గేమ్ ఆడుతున్నారు. ఆ అమ్మాయి ఆల్రెడీ ఒక పాయింట్ రేజ్ చేసింది, కాస్త సెలబ్రిటీలు అందరూ కలిసి ఆడుతున్నారు అంటే నాగార్జున గారు ఏంటంటే ఆడితే తప్పేముంది అని అడిగారు. తను అప్పుడు నోరు మూసుకుంది, గమ్మున ఉన్నది. వీళ్ళందరూ కలిసి గ్రూప్గా గేమ్ ఆడితే తప్పులేదు, సెలబ్రిటీస్ ఆడితే తప్పు వచ్చింది. సో ఇందులో ఏంటి తప్పు, అసలు అమ్మాయి బాధ ఏంటి, ఎవరికి నిరూపించాలని చేస్తుంది?